4,000 అవుతుంది. ప్రతి ఇంటికి 2,500. మీకు ఎవరికైతే పెన్షన్ రావటం లేదో వాళ్ళకి 2,500 రూపాయలు ప్రతి గృహిణికి ఇస్తాం. 2,500. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసేలోపు మళ్ళీ ఎలక్షన్ పడ్డది కాబట్టి అవి ఇస్తలేము. ఈ నోటిఫికేషన్ అయిపోయి 13వ తారీఖు ఎలక్షన్లో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేసి నన్ను గెలిపించే ప్రయత్నం చేయండి. మీరు చేస్తే సుదర్శన్ రెడ్డి సార్కి సపోర్ట్ ఉంటుంది. కేంద్రంలో ఇందిరాగాంధీ మన్మడు ప్రధానమంత్రి అవుతాడు. అప్పుడు మనకు కూడా ఫండ్స్ వస్తాయి, మీకు అనుకున్నవన్నీ అవుతాయి. ఇండ్లు ఇవన్నీ కావాలంటే అమ్మా నా మాట మీద నమ్మకం ఉంచి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి. సరేనా? వేస్తారా? ఏందమ్మా?
ఈరోజు మా ఎడపల్లి మండలంలోని మరి అంబం,ARP గ్రామాలలో పెద్దలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి మద్దతుగా ప్రచార కార్యక్రమాన్ని మా మండల నాయకత్వం అందరూ కలిసి నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ప్రజల దగ్గరికి వెళ్ళి, ముఖ్యంగా ఉపాధి హామీ దగ్గరికి వెళ్ళి, మరి అక్కడ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎలాంటి సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చింది, మరి అదేవిధంగా ఇప్పుడు మరి ఎంపీ ఎలక్షన్లలో మరి మేనిఫెస్టో ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరుస్తుంది, మరి అదేవిధంగా ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వము పక్కా నిర్వహిస్తూ ఉంది. మరి ఇవన్నీ కూడా ప్రజలకు చేరవేయడం జరిగింది. మరి ప్రజలు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేయడం వల్ల మరి ప్రజలలో నుండి కూడా పేద ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం నిలబడ్డది కాబట్టి మేము కూడా ఇలాంటి ప్రభుత్వము మరి దేశంలో ఉంటే ప్రజలందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి ప్రజలు వారి మద్దతును కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రచార కార్యక్రమంలో మా ఎడపల్లి మండల నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి కూడా నిర్వహించడం జరిగింది.
Nizamabad జిల్లా పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఎడపల్లి మండలంలోని అంబం మరియు ARP క్యాంప్ గ్రామాల యొక్క ప్రజలను, ఉపాధి హామీ కూలీలను కలవటానికి గాను నేడు ముందు అంబం గ్రామంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలను కలవడం జరిగింది. తదనంతరం ARP క్యాంప్ గ్రామానికి చెందినటువంటి ఉపాధి హామీ కూలీలను కూడా కలవడం జరిగింది. ఇందు మూలంగా వాళ్లకు గతంలో మా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, గతంలో అమలు జరిగినటువంటి సంక్షేమ పథకాలు, ఇంకా రాబోయే రోజుల్లో మేము అమలు చేయబోయేటువంటి సంక్షేమ పథకాలు గురించి వివరించి చెప్తూ మేము జీవన్ రెడ్డి గారికి ఓటేసి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మా అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించగలరని అభ్యర్థించడం కూడా జరిగిందని మనవి చేయడం జరుగుతూ ఉంది.